సాహితీ విషయంలో విజయానంద్ తీసుకున్న నిర్ణయం ఎంత తప్పు, అలాగే ఎందుకు ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది, అసలు ఏంటి అని చెప్పి నిలదీద్దామని సిద్ధు ఇంటికి వెళ్తాడా? వెళ్ళేలోపే ఆల్మోస్ట్ మంజులనే సిద్ధు అడగాల్సిన ప్రశ్నలన్నిటినీ విజయానంద్ని అడుగుతూ ఉంటుంది. అయినా ఎందుకు మీరు ఇలా చేశారు? పెళ్లి చూపులకు వెళ్తున్నామని ఇంట్లోనే చెప్పొచ్చు కదా, నేనేమన్నా అంటానా? ఇష్టం ఉందో లేదో ముందు కనుక్కుంటాను, అలాగే సాహితీకి ఇష్టమా లేదని కనుక్కుంటాను కదా, మీరు ఎందుకు ఇలా చేశారు? నేను అక్కడ ఏమీ మాట్లాడలేని పరిస్థితి అయ్యింది, అసలు మనకి ఇష్టమా లేదా అనే తర్వాత సంగతి పక్కన పెట్టి అసలు మీరు ఇలా చేయడం నాకేం నచ్చలేదు అంటూ ఉంటే అప్పుడే సిద్ధు కూడా నాకు కూడా నచ్చలేదు, అసలు మీరు ఎందుకు అక్కడికి వెళ్ళారు, వాడితో పెళ్లి సంబంధం మాట్లాడుకోవాల్సినంత అవసరం ఏమొచ్చింది, సాహితీకి వాడు తప్ప ఇంకెవరు మంచి వాళ్ళు దొరకరా, ఇంకా అసలు వా ఆ పొయ్యి పొయ్యి వాడినేంటి అన్నట్టు అడుగుతూ ఉంటే ఇది అసలు ఎవరి నిర్ణయం, ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు, మీకు తెలీదా వాడు ఎలాంటి వాడో అని విజయానంద్ని ప్రశ్నిస్తాడు సిద్ధు. అంటే మంచివాడు, మొన్న మీ అమ్మ కూడా చెప్పింది, సాహితీకి కూడా తన మీద కొంచెం మంచి ఒపీనియన్ ఉంది, ఒక అందులోనూ మంచి పొజిషన్లో ఉన్నాడు, సిఐ అంటే ఒక గౌరవనీయమైన జాబ్లో ఉన్నాడు, ఇంక అంతకన్నా ఇంకేం కావాలి అన్నట్టు మాట్లాడతాడు. అయితే సిద్ధుకి డౌట్ వస్తుంది, మొన్నటి దాకా కూడా ఘనా విషయంలో నేను ఎంతగా భయపడ్డానో అంతే భయపడ్డాడు ఈ వీడు కూడా, అటువంటిది ఇప్పుడు సడన్గా ఘనాకిచ్చి పెళ్లి చేయాలంటున్నాడు, ఏమైంటుందా అన్నట్టుగా. నాకైతే ఇష్టం లేదు, వాడు అసలు మంచోడే కదా, వాడు వాడంత క్రిమినల్ మైండ్ ఉన్నవాడు ఇంకెక్కడ నేను చూడలేదు, సాహితి ఖచ్చితంగా ఇబ్బంది పడుతుంది, వద్దే వద్దు అన్నట్టు సిద్ధు చెప్తాడు. మంజులో మనసులో కూడా ఎక్కడో కొంచెం ఘన మీద నెగిటివ్ ఉంది, ఎంత నటించినా కూడా కూతురు విషయంలో ఒక తల్లిగా తన మనసు చెప్తూ ఉంటుందన్నమాట, సాహితీకి ఘన కరెక్ట్ కాదు అని. కానీ ఇక్కడ ఎంత ఇదిగా లాక్ చేసేసాడంటే విజయానందని, ఈ ఘన తన గుట్టు మొత్తం తన చేతిలో ఉంది కదా ఇప్పుడు ఫైల్ రూపంలో, అది ఎక్కడ బయట పెట్టేస్తాడు అన్నట్టుగా, లేదు నా కూతురు గురించి నా కూతురు భవిష్యత్తు గురించి నాకు తెలియదా, నాకన్నా గొప్పగా ఆలోచిస్తావా నువ్వు, అసలు ఏంట్రా నువ్వు నా కూతురు విషయం అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఇక మంజుల కూడా ఆల్మోస్ట్ విజయానంద్కి రివర్స్ అయ్యేంతగా వెళ్తుందనమాట మ్యాటరు. అయితే సిద్ధు మాత్రం సాహితిని పిలవండి, సాహితీకి మాత్రం అసలు వాడిని ఇచ్చి పెళ్లి చేయడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు అని గట్టిగానే వాదిస్తాడు. కానీ సాహితీ ఏంటి, ఎందుకన్నయ్యా ప్రతి ఒక్క విషయంలో నాకు సపోర్ట్ చేస్తావు కదా, మరి నువ్వేంటి ఆ ఘన ఆ విషయంలో ప్రతిసారి నెగిటివ్గానే ఉన్నావు, అసలు ఏమైంది ఏంటి అని. కానీ ఎంత అడిగినా కూడా ఈ సాహితీ ఏంటి అంటే సిద్ధు అంతగా చెప్తున్నాడు అంటే ఏదో ఒకటి ఉంటుంది, అన్నయ్య మాట వినాలి, అటు నాన్న ఆపోజిట్ అయ్యి అమ్మ ఆపోజిట్ అయ్యి నేను మాత్రం అన్నయ్యని అర్థం చేసుకోకపోతే ఎలా అన్నట్టుగా సరే అన్నట్టు చెప్పదు, అలా అని వద్దు అన్నట్టు కూడా చెప్పదనమాట. వాడి గురించి నేను అసలు నిజాలు బయట పెడతాను, నాకు కొన్ని రోజులు టైం కావాలంటే సిద్ధు చెప్తాడు. కానీ ఈ ఘన ఏంటి, ఈ విజయానంద్ ఏంటి, ఎక్కడ టైం తీసుకుంటే ఈ ఇతని గురించి నిజం బయటపడిపోతుందా అన్నట్టుగా టైం ఇవ్వడనమాట, ఇవ్వడానికి ఇష్టపడడు.
నా చెల్లి విషయంలో ఏ తప్పు జరగడానికి లేదు అమ్మ, నువ్వైనా నన్ను నమ్ము, ఆ ఘన మంచి వ్యక్తి కాదు, నాకు ఒక రెండు రోజులు టైం ఇవ్వు, వాడు ఎలాంటి వాడు నేనే ప్రూవ్ చేస్తానని అయితే చెప్తే ఇక మంజుల కూడా మేము ఇక్కడ అక్కడ మాట ఇచ్చేసి వచ్చారా, మీ నాన్నగారి మాట పోతుంది అన్నట్టు మాట్లాడుతుంది. అందులోనూ మేమంతటా మేమే వెళ్ళి ఆ సంబంధం అడిగినట్టుగా ఉంది, ఈ నాకు ఒక మాట కూడా ఇంట్లో చెప్పలేదు అని చెప్తూ ఉంటే ఇక విజయానంద్ మీద ఫుల్గా డౌట్ వచ్చేస్తుంది అనమాట సిద్ధుకి. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ సాహితీకైనా తన గురించి నిజం తెలిసింది అంటే తను ఈ పెళ్ళి వద్దని అయితే చెప్పేస్తుందని అయితే అనుకుంటూ ఘన నిజస్వరూపం బయటపెట్టే పనిలో పడ్డారనమాట ప్రేరణను సిద్ధును. కానీ అక్కడ ట్విస్ట్ ఏం జరుగుతుందంటే ఖచ్చితంగా మనం ఆల్రెడీ బాలు సీరియల్లో చూస్తున్నాము, బాలు మీనలు కూడా ఇద్దరూ కలిసి ఆ పెళ్ళిని ఆపడానికి ఎంతో ప్రయత్నిస్తారు సంజయ్కిను మోనికను. కానీ ఆఖరికి జరిగిపోయింది. బాధపడుతూ ఉండడమే కదా మనకు చూపిస్తారు వీళ్ళు. అలాగే ఇప్పుడు సాహితీ కూడా ఘనాన్ని పెళ్లి చేసుకుని బాధపడుతూ ఉంటే మనం చూస్తూ పెళ్ళైన తర్వాత ఆ ఘన నిజ స్వరూపం బయటపడ్డము, సాహితీకి తెలియడము, ఎక్కడ అన్నయ్య బాధపడతాడో నా నా గురించి తెలుస్తానంటే సాహితీ.